Good morning friends, welcome to Simha volgs. ఇవాళ నేను ఇక్కడ కనిపిస్తున్న ఒక ఆనియన్తో నేను పచ్చిమిరపకాయల కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రండి. ఇందాక ఉల్లిపాయ చూపించాను, అది చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు, చింతపండు కొంచెము, అలాగే మన మసాలా దినుసులు అండి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఇలాచి, షాజీరా తీసుకున్నాను. వీటి ఇప్పుడు ఫస్ట్ చింతపండు నీళ్ళలో నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెలో మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాము. గిన్నె లైట్ హీట్ ఎక్కింది, ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ కొంచెం ఆయిల్ సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ ఆనియన్స్ వేసి వేయించుకుందాము. ఒక 2 మినిట్స్ గోలియాలండి. 2 మినిట్స్ గోలించిన తర్వాత మసాలా దినుసులు వేసి అవి కూడా ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. దీంట్లో ఈ మసాలాలన్నీ వేసినాం కదండి, ఇదంతా మంచిగా వేగాలి. ఈ ఉల్లిగడ్డలు అనేది కొంచెం గోల్డెన్, కొంచెం లైట్గా మారాలి, అంత ఎక్కువ మారద్దు ఉల్లిగడ్డ కలర్ అనేది, అంతవరకు వేయించుకోవాలి. లైట్గా ఉల్లిగడ్డ ఉడికింది, కలర్ కూడా కొంచెం చేంజ్ అయిందండి. ఇప్పుడు ఈ గిన్నె తీసి పక్కకెట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోవాలో చూసి పొయ్యి మీద రొట్టెలు చేసుకునే పెంకు పెట్టుకున్నాను. అలాగే ఈ మసాలాకు మనకు పల్లీలు, నువ్వులు, కొబ్బరి మూడు వేయించుకొని ఆ మసాలా దినుసులు వేయించుకున్నాం, అవన్నీ కలిపి మిక్స్ వేసుకుందాము. ఇప్పుడైతే పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేయించుకుందాము. నేను కూర కొంచెం వేస్తున్నాను కాబట్టి గీ కొన్ని పల్లీలు సరిపోతాయి. అవి వేయించుకున్నాక నువ్వులు వేయించుకుంటాను. నేను కూర కొంచెం వేస్తున్నాను కాబట్టి చూడండి ఎంత క్వాంటిటీ తీసుకున్నాను నువ్వులు అనేది. కొంచెం కొంచెం నువ్వులు, పల్లీలు, కొబ్బరి కొంచెం కొంచెం తీయించి వేయించుకున్నాను. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత ఉల్లిగడ్డలు వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇవి చల్లారినాయండి, వేయించుకున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ చింతపండు నానబెట్టిన అది కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. దాన్ని మిక్సీకి వేసుకొని ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాము. ఇందాక ఉల్లిగడ్డ మసాలా వేయించుకున్న అదే గిన్నె పెట్టుకున్నాను. ఆ గిన్నె కొంచెం లైట్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఆయిల్ సరిపడా, కూరకు సరిపడా ఆయిల్ వేద్దాము. మిరపకాయలని ఈ విధంగా సన్నగా కాటు పెట్టుకుందామండి. ఇదిగోండి ఇట్లా పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా దీని లోపలికి పోతే మిరపకాయల టేస్ట్ అనేది బాగుంటుంది. నూనె వేడయిందండి. ఇందులో ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకున్నాను. అది కొంచెం వేగాలండి. కరివేపాకు కూడా వేగిపోయింది. మిరపకాయలు వేసుకొని వేగించుకుందాము. మిరపకాయలు వేసి 1 మినిట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాము. చాలండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసి ఉడికించుకోవాలి మిరపకాయలు. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేను ఈ కూరకు మిరపపొడి కానీ ఏది వాడట్లేదు, ఎందుకంటే కారము మిరపకాయలు ఉంటాయి కాబట్టి, అంటే లైట్ ఉన్నాయి మిరపకాయలు కారము, అందుకని నేను మిరపపొడి వేసుకోకుండా చేసుకున్నాను. అందుకే ఉప్పు ఇందాక వేసాను. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా, మనకు కావాల్సిన గ్రేవీ ఎంత కావాలో చూసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటే కూర రెడీ అయినట్టండి. ఈ టైంలోనే మనం ఉప్పు సరిపోయిందో ఇలా చూసుకొని, సరిపోకపోతే ఉప్పు వేసుకొని కలిపి ఒక 2 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఇంతేనండి. ఈ కూర అనేది రొట్టెలకు కానీ చపాతీలకు కానీ రైస్లోకి, బగారా రైస్లోకి బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది. ఇంతేనండి. బాయ్.